హలో నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మరి ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా వరలక్ష్మి వ్రతము ఆడవాళ్ళకందరికీ ఓ అప్సోపాలు పడిపోయాము. ఎదురు చూసిన శ్రావణ మాసం లక్ష్మీ వ్రతము వచ్చింది, సమయం అయిపోయింది, ఆ వ్రత కాలం అయిపోయింది. అందరూ కూడా చేసుకున్నారు, అందరూ చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒకవేళ రెండవ శుక్రవారం రోజు లక్ష్మీ వ్రతం చేసుకొని చేసుకోలేని వాళ్ళు, అంటే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఇంకా ఇబ్బందులు ఏవైనా ఉండి వాళ్ళు చేసుకోలేని వాళ్ళు, రేపు మూడవ శుక్రవారము అమ్మవారిని కొలిచి ఆమె యొక్క కృపా కటాక్షాలకి తప్పకుండా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి చాలా మనకు ఒక ఎగ్జైట్మెంట్, శ్రావణ మాసం అంటే ఆషాఢం నుంచే శ్రావణం గురించి ఎదురు చూస్తుంటాం. శ్రావణానికి ఏం కావాలన్నది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా ఏర్పరచుకుంటా వస్తుంటాము. ప్రతి ఒక్క మహిళ, పురుషుల కంటే కూడా మహిళలు అమ్మవారి పూజలకు చాలా ఆతృత పడుతుంటారు. ఎందుకంటే ఇంట్లో ఎదురయ్యే సమస్యలను ఎక్కువగా ఫేస్ చేసేది లేడీసే కదా మగవాళ్ళ కంటే. ఆ సమస్యలన్నీ పోవాలి, ఇంటిల్లి పాది భర్త బిడ్డలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరి ఆడవాళ్ళు ఆ పూజ చేసుకుంటున్నారండి. ఇంతకుముందు చెప్పినాను ఒక వీడియోలో, పూజ సులభంగా సుఖాంతంగా జరగాలంటే ప్రతి వారం అంతో కొంత కొంచెం అమౌంట్ తీసి పెట్టుకునేది మంచిది. అది లక్ష్మీ వ్రతానికి మనము వాడుకుంటే ఆర్థికమైన ఇబ్బందులు అంటే సరిసొస్తాయి అనేసి చెప్పాను కదా. అలా మనశక్తి కొద్దికి అలా చేసుకోవడం మంచిది. భక్తి భావంతో శ్రద్ధతో చెయ్యాలండి ఏదైనా సరే. భగవంతుణ్ణి కొలవాలంటే భగవంతుడనే కాదండి, మనం చేసే పనిలో ఏకాగ్రత శ్రద్ధ అనేది ఉంటే ఎప్పటికైనా సక్సెస్ అవుతాం, అవునా కదా? అలాగే ఆధ్యాత్మికంలో ఆ భగవంతుడి మీద మనస్ఫూర్తిగా నమ్మి చక్కగా ఆచార వ్యవహారాలతో చెయ్యాలండి. ఈ మధ్య సెలబ్రిటీలవి కొన్ని నేను క్లిప్పులు చూశానండి, వీడియోస్ చూశాను. కొందరు స్లీవ్లెస్ బ్లౌజులు, ఇంకొందరు నెట్టెడ్ క్లాత్ లాగా ఉండే శారీస్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తున్నాయేమో, ఒంటి పొరత వేసుకొని. ఎవరి దగ్గరండి మన అందాల ప్రదర్శన? భగవంతుడు ముందర మహావిష్ణువు చూసి మూర్చపోవాలనా, లేకుంటే లక్ష్మీదేవి చూసి మూర్చపోయి ఆ స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకోవాలనా? ఎందుకు చేస్తున్నారండి వేద వేషాలు వేద చేష్టలన్నీ?
మీరేమైనా ఇండియాలో ఉండారా లేకుంటే ఫారిన్ నుంచి దిగి వచ్చినారా? ఇండియాలో పుట్టి పెరిగినారు కదా, మీ తల్లిదండ్రులు చేసే పూజా పునస్కారాలు చూసింటారు కదా, పద్ధతిగా ఎలా చేసింటారో చూసింటారు. ఈరోజు కొంచెం సినిమాలలో నాటకాలలో అంతో ఇంతో కొంచెం ఫేస్ వాల్యూ వచ్చేసరికి పైనుంచి ఊడిపడినట్టు వేషాలు వేస్తారా మీరు? బుద్ధి జ్ఞానం ఉండవల్లే? బుద్ధి జ్ఞానం ఉందా లేదా మీకు? ఏంది అవతారాలు? ఏం మీరేమన్నా షూటింగులకు వచ్చినారా లేదా స్టేజీ మీద ప్రోగ్రాంలకు వచ్చినారా? ఏంది ఆ వేషాలు? సిగ్గు ఉండాలి ఒకరవ్వన్న. ఆడపుట్టుకనేది పుట్టిన తర్వాత ఇలాంటి వేషాలు వేయడానికి సిగ్గుపడాలి. ఏందమ్మా వేషాలు, పనికిమాల వేషాలు, ఆ బట్టలు ఏంది, మీకు పూజలేంది, మళ్ళీ వచ్చి పూజలా? లవర్స్తో పూజలేందమ్మా? భార్యాభర్తలు కూర్చొని కదా పూజలు చేసుకునేది, లవర్స్ని పెట్టుకుని పూజలు చేసేది. ప్రేమ అనేది తప్పు కాదు, కానీ కొన్నిటికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. కొన్ని పూజలకు కొన్ని ఆచార వ్యవహారాలకు పద్ధతులు అనేది ఒకటి ఉంది కదా. సరే, ప్రేమించినావు, వాడిని పెళ్లి చేసుకున్నాక కూర్చొని పెట్టుకొని పూజ చేసుకో. సహజీవనాలేందమ్మా ఈ కారంగా? నాలుగు ఉండి వానికి మళ్ళీ బ్రేకప్ చెప్పి ఇంకొకరిని చేసుకుంటే మీకు వ్యభిచారులకు ఏంటి తేడా? పనికి మాల చేష్టలు, పనికి మాల వేషాలు, మూతి మీద వాతలు పెట్టేటోళ్ళు లేక తయారవుతున్నారు ఒక్కొక్కరిని. ఇట్లాంటి వేషాలు వేసుకుంటూ వచ్చి పూజలు చేస్తూ ఉంటే చూసేటోళ్ళు ఎరుగోగులోళ్ళు కాదమ్మా, రాళ్లతోనే కొడతారు. దేంతో కొడతారు? రాళ్లతో కొడతారు. సెలబ్రిటీలు అని పొజిషన్కి వచ్చినాక కొంచెము సమాజం పైన బాధ్యత కలిగి ఉండాలి ఒక్కరవ్వన్న. కడుపు కూటి కోసమో ఇంకా దేనికోసమో మీరు ఒక వృత్తిని ఎంచుకున్నారు, ఆ వృత్తికి గౌరవ మర్యాదలు ఇవ్వాలి. మీ వేషాలు, మీ సోకులు, మీది పద్ధతులు చూసి ఆ వృత్తి ధర్మమే దెబ్బతింటా ఉంది. మీరు ఎట్లైనా ఏడవండి మీ పర్సనల్లో, కానీ భగవంతుడు ముందర పద్ధతిగా ఉండండి, భక్తితో ఉండండి. మళ్ళీ వాటిని రీల్స్ చేసి మళ్ళా వదులుతారు. ఏందా ఈ కారాలు? మొహం పళ్ళు పగలగొట్టేటోళ్ళు లేకనా? ఏందా వేషాలు? బరువు బాధ్యత ఉండబల్లే? రెండు మూడు చదువు ముక్కలు నేర్చుకుంటే సరిపోయిన సంస్కారం లేని బతుకు ఏం బతుకమ్మా? కుక్క బతుకు. అలాంటి బతుకు ఎవడు బతకమన్నాడు? ఇక చేష్టలు, ఈ కారపు అవతారాలు.
పూజలు చేయమని ఆమె చెప్పిందా లక్ష్మీదేవమ్మ? ఒళ్ళు అప్పగిచ్చి చేయమని? ఎవరి కోసమమ్మా మీ ఆడంబరాలు, మీ సోకులు మీది? కనీసము కొంచెము పద్ధతిగా దేవుడి దగ్గరకు వచ్చినప్పుడన్నా సాంప్రదాయబద్ధమైన బట్టలు వేసుకొని భక్తి శ్రద్ధలతో చెయ్యండి. ప్రేమ తప్పు కాదు. ప్రేమించిన వారు పెళ్లి చేసుకున్న తర్వాత కూర్చొని పెట్టుకొని పూజలు చేసుకోండి. ఏం నేర్పిస్తున్నారు యువతకు? బరి తెగించి బజార్న పడమని నేర్పిస్తున్నారా మీరు? బరి తెగించి తల్లిదండ్రులని ఎదిరించి బజార్న పడమని నేర్పిస్తున్నారా మీరు? మామూలు మనుషుల కంటే సెలబ్రిటీలు అనే పొజిషన్కి వచ్చినాక బాధ్యత ఉంటుంది వాళ్లకు. వాళ్ళు చేసే ప్రతి పని వేల కళ్ళు చూస్తూ ఉంటాయి. ఒళ్ళు శోష ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనులు చేయాలి. దేనికైనా సరే మాట్లాడేటప్పుడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. నోటికి వచ్చినట్టు మాట్లాడేది, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేటివి చెయ్యొద్దు దయచేసి. మిమ్మల్ని చూసి ఇంకొకరు ఇంకొకరు పాడు పనులు చేసేది నేర్చుకోవాలనా? ఇప్పుడే సొసైటీ దెబ్బతిని పోతుందని ఓని గగ్గోలు పడతా అంటే మీలాంటి వాళ్ళు అవి అవాయిడ్ చేసేయాలి. మీలాంటి వాళ్ళు యూట్యూబ్ నుంచే తీసిపారేయాలి మీవి మీ వేషాలు మీరును. దయచేసి అలాంటి వీడియోలకు ఎవరు లైక్లు ఇయ్యద్దండి. ఇంకా కావాలంటే కామెంట్ పెట్టండి మీ అభిప్రాయాలు, ఏమమ్మా ఇలా నా మీరు తయారయ్యేదని. పది మంది మొహాన ఊస్తే కామెంట్ రూపంలో అప్పుడన్నా వాళ్ళు వేషాలు తగ్గిస్తారమ్మా. భక్తిభావంతో చెయ్యండి అమ్మా. ఈ విషయంలో అమ్మవారిని కొలిచే విషయంలో కుల మత భేదాలు లేదు, ఉన్నవాడా లేనివాడా, స్తోమత ఉందా లేదా అని లేదు. పూటకు గంజికి గతి లేని వాడు కూడా ఈ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. రోజు కూలికి పోయే వాళ్ళు కూడా తమకు స్తోమత ఉన్నంతలో చేసుకోవచ్చు. పది రకాలు పెట్టేది లేకపోయినా వాళ్ళు వండుకున్న అన్నమే గంజో అన్నమో ఏదో ఒకటి ఉన్నదే వాళ్ళు తినేదే పెట్టి అమ్మవారికి నైవేద్యం ఇచ్చి శుచి శుభ్రత చేసుకోవచ్చు. దాంట్లో తప్పు లేదు. కానీ ఇలా కొవ్వెక్కి కొవ్వు చేష్టలు చేసి ఒళ్ళు కొవ్వెక్కి ఒళ్ళు మదమెక్కి అంటారు దీన్ని. చేసుకొని ఒళ్ళు సగం బట్టలు చూపించుకుంటా స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకుంటా అడ్డదిడ్డంగా చేసే వాళ్ళని కొవ్వు ఒళ్ళు మదమెక్కినోళ్ళు అని అంటారు. ఇంకా వేరే వేరే ఎన్నో పదాలు ఉంటాయి, అవన్నీ మాట్లాడకూడదు మనం ఇంకా. కాబట్టి దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు మాత్రం చెయ్యొద్దు. ఇలాంటివి చేసినారంటే మీరు రోడ్డు పైకి వచ్చి మీరు స్టేజీ పైన ప్రోగ్రాంలు ఇవ్వాలంటే రాళ్లతోనే కొడతారు. జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వీడియోలు తీసినప్పుడు లైక్లు ఇయ్యద్దు, ఇంకా వాళ్ళకి బుద్ధి వచ్చేలోగా కామెంట్స్ పెట్టండి. దయచేసి ఇలాంటి పూజలు చేసుకోవాలంటే మనస్ఫూర్తిగా శ్రద్ధా భక్తులతో చేసుకోండి అమ్మా. ఉంటాను తల్లి.